హాయ్ అందరికీ, welcome and welcome back to my channel Srisha Avinash. So ఇవాళ నా బర్త్డే అవుట్ఫిట్స్ నేను ఏమేం వేసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను, ఎంత పే చేశాను, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో నా బర్త్డే వ్లాగ్ మీరు చూసారా లేదా? ఒకవేళ చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. సో మీరు రిలేట్ అవుతారు నేను ఏ అవుట్ఫిట్ ఎక్కడ వేసుకున్నాను అని. So this is very casual video. So మంచిగా ఒక స్నాక్, డ్రింక్ ఏదో ఒకటి తీసుకొని కూర్చోండి, మాట్లాడేసుకుందాం.
Okay okay sir, okay sir.
ఇలా కూర్చుని మీతో మాట్లాడి ఇలా ఏదో ఒకటి షేర్ చేసుకుంటూ ఆర్ డైరెక్ట్ ఇంటరాక్షన్ వీడియో చేసి చాలా రోజులైంది కదా. I really miss that. And నాకు ఇలాంటి కంటెంట్ చేయడం ఇష్టం, కాకపోతే నాకు మీ సజెషన్స్ కూడా చాలా అవసరం. సో ఇలాంటి కంటెంట్ మీకు నచ్చుతుంది అంటే ఆర్ ఇంకా వేరే ఏదైనా సజెషన్ ఉన్నా కానీ కంపల్సరీ కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను కంపల్సరీ కన్సిడర్ చేస్తాను. So let's get into the video. So మేము ట్రిప్కి టూ ప్లేసెస్ వెళ్ళామన్నమాట. ఒకటి నయాగరా ఫాల్స్ న్యూయార్క్లో ఉంది, అండ్ షికాగో, ఇది వేరే స్టేట్. సో అక్కడ కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసుకున్నాను నేను outfits, but mix and match చేశాను అనుకోండి, అది వేరే విషయం. సో ఫస్ట్ అవుట్ఫిట్ వచ్చేసి ఇది. So this is a designer outfit, Rachel Zoe అని ఈ బ్రాండ్ ఇక్కడ డిజైనర్. సో నేను చూసి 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 తెలుసుకున్నాను, నాకు వెంటనే ఏం తెలిసేవు అన్నీ. సో ఇది ఈ పర్టికులర్ అవుట్ఫిట్ చాలా నచ్చింది నాకు, ఎందుకంటే ఇది wool, as you can see లైట్గా షైన్ ఉంది చూడండి దగ్గరగా చూస్తే. అండ్ ఈ కలర్ ప్యాలెట్ ఉంది కదా, green, light green, dark green, ఈ కలర్ ప్యాలెట్ నాకు చాలా చాలా నచ్చింది, అందుకే తీసుకున్నాను. అండ్ ప్యాంట్ ఇది co-ord set, sorry. So pant వచ్చేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది. సో నాకైతే చాలా కంఫర్టబుల్ ఉంది. ఇది నేను ట్వంటీ సిక్స్ డాలర్కి తీసుకున్నాను మార్షల్స్లో. సో నేను లింక్స్ ప్రొవైడ్ చేయలేను కొన్ని అవుట్ఫిట్స్కి, ఎందుకంటే డైరెక్ట్ ఇన్ స్టోర్లో తీసుకున్నాను కాబట్టి. సో కంపల్సరీ మీరు వెళ్ళి చెక్ చేస్తూ ఉండాలి, చాలా మంచి మంచి అవుట్ఫిట్స్ దొరుకుతాయి ఏ అకేషన్ అయినా కానీ. సో నేను అలాంటి సజెషన్స్ కూడా ఇంకా ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. సో ఫస్ట్ అవుట్ఫిట్ అయితే ఇది. And second outfit, this is my most favourite అని చెప్పొచ్చు. యాక్చువల్లీ చాలా మంది అడిగారు అనమాట, ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని. సో ఇది నేను New York and company, new N Y and Co అని ఒక వెబ్సైట్లో తీసుకున్నాను. ఈ వెబ్సైట్ నాకు ఆల్రెడీ ముందే తెలుసు, బట్ ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఒక ఏమంటారు డ్రెస్సెస్ మీద ఒక ఆఫర్ పెట్టారనమాట ఆ వెబ్సైట్లో. ఎలా అంటే ఆల్ డ్రెస్సెస్ ట్వంటీ డాలర్స్ అని. సో why not, అంటే అకేషన్ ఉంది, మంచిగా నాకు ట్రై చేయాలని ఉంది. సో ఇలా డిజైనర్ పార్టీ అవుట్ఫిట్స్ లాంటివి కూడా ఉన్నాయి. సో అందుకు నేను ట్రై చేశాను ఆనెస్ట్గా. నాకు కొత్త కొత్త వెబ్సైట్స్ ట్రై చేయడము, ఇలా నా చుట్టూ ఉన్న వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి సజెస్ట్ చేయడం నాకు చాలా ఇష్టము.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే.
సో నా మోటో ఏంటంటే మీరు పెట్టే ప్రైస్కి అది బెటర్ డీల్ అయ్యి ఉండాలి కంపల్సరీ. సో నేనైతే అలానే వెతుకుతూ ఉంటాను అనమాట అన్ని offers. So yeah, this is my most favourite dress. Actually main dress ఇంకా ముందు ఉంది, అది ఇప్పుడే చూపించను. సో ఇక్కడ సైడ్లో కట్ వచ్చింది in very right place, and this dress hugs very nicely. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు నా ఫొటోస్ వీడియోస్లో ఆల్రెడీ చూసి ఉంటారు, బట్ మళ్ళీ చూడండి, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి brown colour, brownish metal dress లాగా ఉందన్నమాట. So this is all about it. ఇది లాంగ్ కింద వరకు వస్తుంది, ఎసిమెట్రీ కట్ ఉంది. So I really really love this dress and this is twenty dollar. So next dress వచ్చేసరికి ఇది ఇది కూడా one of my very very favourite dresses. ఇది ఆనెస్ట్గా నేను నేనేం చేస్తానంటే అకేషన్ ఉందని కొనడం కాదు, నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టం, పిచ్చి అనుకోండి ఇంకా. సో ముందే కొనేసి పెట్టుకుంటా అనమాట. ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు I will have a dress immediately. అమ్మో ఏంటి నాకు ఈ అకేషన్కి డ్రెస్ లేదని ప్యానిక్ అవ్వకుండా ఉండేలాగా ముందే కొని పెట్టుకుంటాను. బట్ స్టిల్ అకేషన్ వస్తుందని మళ్ళీ షాపింగ్కి వెళ్తాను, అది వేరే విషయము, మీకు తెలిసిందే కదా అందరికీ ఆడవాళ్ళు ఎలా చేస్తారు. సో ఇది కూడా kind of metallic but brick orange metallic అనమాట. సో ఒక్కసారి క్లోజప్ చూసేయండి, ఎంత బ్యూటిఫుల్ ఉంది తెలుసా ఇది. ఇన్ పర్సన్ కానీ ఫొటోస్ కానీ whatever the occasion is పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఇది. <laughs> సో సో అది నా ఫస్ట్ రీజన్ ఇది కొనడానికి. And second, cloth, it's not light, అలా అని టూ థిక్ కాదు, థిక్ థిక్ ఇనఫ్ అండ్ చాలా కంఫర్టబుల్. ఇది ఇలా స్ట్రెచ్ అవుతుంది, వెయిట్ చూపిస్తా. సో ఇది ఇలా స్ట్రెచ్ అవు స్ట్రెచబుల్ మెటీరియల్ అండ్ మంచిగా లైనింగ్ కూడా ఇచ్చారు ఆల్రెడీ. ఈ ఏమంటారు, ఈ క్లాతే చాలా కంఫర్టబుల్ ఉంది అంటే దీనికి ఒక సాఫ్ట్ లైనింగ్ కూడా ఇచ్చారనమాట. నాకు ఎందుకో ఇలా కొంచెం వింటేజ్ కలర్స్ ఉంటాయి చూడండి, ఆరెంజిష్ బ్రిక్, అలాంటి కలర్స్ చాలా నచ్చేస్తాయి. అండ్ ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా సెట్ అవుతుంది నాకు అని, పర్ఫెక్ట్గా సెట్ అయింది. I was very very happy ఇది వేసుకున్నప్పుడు. సో దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ డాలర్స్ అగైన్. ఇది నేను రాస్లో తీసుకున్నట్టున్నాను.
It's been a long time, but నాకు కొన్ని గుర్తుంటాయి అనమాట. అంటే మంచి మంచి డీల్స్లో కొంటే గుర్తుంటాయి కదా. సో అలా కంపల్సరీ మీరు Ross కానీ, Marshalls కానీ, టీజే మ్యాక్స్ కానీ విజిట్ చేస్తూ ఉండండి. మీరు కొనకపోయినా ఏం పర్వాలేదు, జస్ట్ విజిట్ చేయండి. ఎప్పుడైనా మీ డ్రీమ్ డ్రెస్, మీ ఫేవరెట్ డ్రెస్ దొరక్కపోతుందా? ఇంకా చాలా స్టఫ్ ఉంటుంది అక్కడ. సో I know నేను నేను స్పాయిల్ చేస్తున్నా అనుకుంటున్నారు కదా, I'm giving you the best advice. So next dress వచ్చేసి ఇప్పుడు మనం షికాగోకి డ్రిఫ్ట్ అయిపోదాం. <laughs> షికాగో వచ్చాక నేను వేసుకున్న ఫస్ట్ అవుట్ఫిట్ ఇది. సో మేము నయాగరాలో టూ డేస్, షికాగోలో టూ డేస్ ఉన్నాము. సో ఇది డే వన్. ఒకవేళ మీరు నా వీడియో చూసినట్లయితే మేము డీప్ డిష్ పిజ్జా అవన్నీ ట్రై చేసాం కదా. సో ఇది వేసుకొని వీర విహారం చేశాను అనమాట నేను షికాగోలో. సో ఈ డ్రెస్కి నాకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. అండ్ ముందు చూపించిన రెండు డ్రెస్సులు ఉన్నాయి కదా, అది జస్ట్ ఫోటోషూట్ కోసం అని వాడాను. వేసుకొని బయటికి వెళ్ళలేదు నేను, అంటే అసలు ఎక్కువ జనాలకే కనిపించలేదు నేను. So forget about compliments, I was very happy అవి వేసుకున్నప్పుడైతే. దీనికైతే అమెరికన్స్ ఇంకా డిఫరెంట్ నేషనాలిటీస్ వాళ్ళు ఉంటారు కదా అక్కడ, వాళ్ళు ఆగి మరీ చెప్తున్నారు అనమాట, వావ్ సచ్ అ బ్యూటిఫుల్ డ్రెస్ అని. సో ఫిట్టింగ్ వైజ్ కొద్దిగా ఆఫ్ ఉంది నాకు, అంటే కొద్దిగా లూజ్ అనిపించింది. బట్ ఈ బ్లాక్, సో సో నేను సిమిలర్ డ్రెస్ ప్లెయిన్లో చూసా. ఇదేమో మంచిగా గోల్డ్ ఏమంటారు పోల్కా డాట్స్ ఐడియా ఉంది కదా మీకు. సో అట్లా చాలా ఎక్కువ గోల్డ్ డాట్స్ వచ్చింది బ్లాక్ మీద. సో యాజ్ యూజువల్ ఇది చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ క్లాత్ ఇలానే. అండ్ ఇది వన్ షోల్డర్ డ్రెస్. సో నా రైట్ సైడ్కి వస్తుంది ఇలా. సో ఆఫ్ షోల్డర్ అనుకోండి, ఇంకా వన్ షోల్డర్. సో ఇదైతే చాలా నచ్చింది. అండ్ అగైన్ ఈ బ్రాండ్ వచ్చేసి ఫ్లయింగ్ టొమాటో, కానీ నేను Ny and Co వెబ్సైట్లోనే తీసుకున్నాను. So twenty dollar dresses offer పెట్టారని చెప్పాను కదా, అలా ఆఫర్లో తీసుకున్న డ్రెస్ ఇది కూడా twenty dollar. Now moving on to the next dress. ఇది కూడా చాలా కంఫర్టబుల్ డ్రెస్. ఇది actually linen dress. Mind you, నేను చాలా జాగ్రత్తగా ఈసారి అంత ఎక్కువ మరీ ఏం ప్లాన్ చేసే టైప్ కాదు నేను. ఈవెన్ బట్టలు కూడా లాస్ట్ వన్ టూ డేస్లో హడావిడిగా ప్యాక్ చేసుకునే టైప్. కానీ నా బర్త్డే అని చెప్పి చాలా ప్లాన్ చేసి కొనుక్కొని ప్యాక్ చేసుకున్నాను నేను. సో ఇది కూడా నాకు నేను వేసుకునే ప్రతి ఒక్క డ్రెస్ నాకు చాలా కంఫర్టబుల్ ఉండాలి అని ఒక ఫస్ట్ చెక్ లిస్ట్ పెట్టుకొని షాప్ చేశాను అన్నిటికీ. అలానే ఇది నేను Old navy లో తీసుకున్నాను. So it's a simple linen floral ఏమంటారు sleeveless dress. Can you believe నేను ఇది థర్టీన్ డాలర్కి కొన్నాను. Yes, you heard it right. <laughs> So నేను అన్ని ఇలాంటి ఆఫర్స్లో అలా మంచి మంచి బట్టలు కొనుక్కోవడం ఇష్టపడతాను అనమాట. So yeah, దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏం లేదు. అండ్ యా, దీనికి పాకెట్స్ ఉన్నాయి మంచిగా, టూ సైడ్స్ పాకెట్స్ ఉన్నాయి. అండ్ ఈ క్లాత్ లినెన్ కాబట్టి చాలా మంచి హోల్డ్ ఉంది. అంటే నేను రెండు ఫోన్లు వేసినా కానీ డ్రెస్ ఏం ఇట్లా కిందకి జారిపోకుండా మంచిగా హోల్డ్ చేస్తుంది. So I really love the fact. మేము ఇది వేసుకొని ఆర్కిటెక్చరల్ టూర్కి వెళ్ళాము బోట్లో. So I really have a very good memory with this dress. Now comes the show stopper. ఈ డ్రెస్ గురించి నన్ను చాలా మంది అడిగారు. అసలు చెప్పలేను నేను <laughs> ఎంతమంది అడిగారు ఈ డ్రెస్ గురించి. First of all, I'm sold out for the colour. నేను క్యాజువల్గా ఇలా షాపింగ్ మాల్కి వెళ్ళి ఊరికే ఏదైనా ఊరికే చూద్దాం, I already have dresses, నాకు లేవని కాదు, కాకపోతే మనం ఎప్పుడు సాటిస్ఫై ఉండలేం చూడండి. బర్త్డే అంటే ఓ my God, ఇది నా బర్త్డే, ఏదో పెద్ద వరల్డ్ వార్ త్రీ అన్న టైప్లో ఉంటుంది మన ఫీలింగ్. సో కాంప్రమైజ్ అయ్యే టైప్ కాదు కాబట్టి ఉన్నవన్నిటికన్నా ఇంకా బెస్ట్ ఏమైనా కనిపిస్తుందా అని అని అన్నట్టు వెళ్ళాను అనమాట షాపింగ్ మాల్కి. సో అక్కడ Windsor అని ఒక స్టోర్ ఉంది. ఓకే, Windsor వెబ్సైట్ కూడా ఉంది. ఇది కొన్న తర్వాత నేను చాలా చాలా కొన్నాను అక్కడ మళ్ళీ, అండ్ వెబ్సైట్లో కూడా ఆన్లైన్ షాపింగ్ చేశాను. So you should definitely check out. అందులో అమేజింగ్ డ్రెస్సెస్ ఉంటాయి on amazing offers. So usually మీరు ఇప్పుడు ఏదైనా అకేషన్ ఉంది అనుకోండి, నేను ముందు చెప్పినట్టు ముందు షాపింగ్ చేయడం ఒకటే కాదు, ఫస్ట్ ఏ వెబ్సైట్కి వెళ్ళినా కానీ క్లియరెన్స్ చూడండి ముందు. ఎందుకంటే క్లియరెన్స్లో కూడా జెమ్స్ దొరుకుతాయి మీకు, you never know. మీరు డైరెక్ట్గా వెళ్ళి వెబ్సైట్లో చూస్తే మైండ్ ఆల్రెడీ మేడప్ అయిపోయి ఉంటుంది. అలా కాకుండా ముందు క్లియరెన్స్కి వెళ్ళి ఆ తర్వాత నార్మల్ డ్రెస్సెస్ అన్ని చూడండి, ఒకవేళ అక్కడ ఏం నచ్చకపోతే. సో ఇది ఇది నేను క్లియరెన్స్లో కొన్నాను. ఇది యాక్చువల్లీ ఎక్సెస్ సైజు, నా సైజ్ ఎస్, కానీ ఎక్సెస్ అంటే అబ్బా కొంచెం టైట్గా ఉంటుందేమో పట్టదేమో అనుకున్నా. లేదు లేదు, this fitted me like a glove ఒకటి. అండ్ ఇది నెట్ కాబట్టి చాలా light weight and soft net. ఇది డ్రెస్ వేసుకుంటే it was like a feather. నాకైతే పెద్ద బరువు తెలియలేదు అసలు. I was just enjoying like a princess I'm. So ఇది ఆఫ్ షోల్డర్ డ్రెస్, దీనికి షోల్డర్ హ్యాండ్స్ వచ్చాయి కానీ నేను వేసుకోలేదు. సో ఇది ఇదేంటంటే I think Bridgerton inspired dress లాంటిది ఇది. సో ఫ్రెంచ్ డ్రెస్సెస్లో వేసుకుంటారు చూడండి, హ్యాండ్స్ నెట్ ఇక్కడ గ్లవ్స్ లాగా ఫుల్గా వచ్చేస్తుంది హ్యాండ్స్, అలా వచ్చాయి. నేను తీసి ఎక్కడో పడేసాను కూడా, అవి నేను వేసుకోను ఎనీవేస్ అని. So yeah, this is all about this dress. And can you guess the price? ఇది ఎవరైనా గెస్ చేస్తారా దీని ప్రైస్ ఏంటో? సో మీరు ఒకవేళ గెస్ చేసినట్లయితే పాజ్ చేసి కామెంట్ చేయండి. మీరు నేను డ్రెస్ I mean price చెప్తే నిజంగా షాక్ అవుతారు. So I bought this dress for fifteen dollars. Can you believe? So <laughs> I know I know that expression. So నేను షాప్లోకి వెళ్ళినప్పుడు నార్మల్గా ఇది క్లియరెన్స్ డ్రెస్సెస్లో ట్వంటీ డాలర్స్ అని బోర్డు పెట్టారు డ్రెస్సెస్ కింద. సో ట్వంటీ డాలర్ అనుకొని తీసుకున్నాను. Oh, this is on sale again అని అందామా. నేను I I did not care much. ట్వంటీయే చాలా తక్కువ దీనికి, ఇంకా అంతకన్నా ఏం తక్కువ వస్తుందిలే అనుకున్నా. బిల్ తీసేసుకొని బయటకు వచ్చేసాక ఫిఫ్టీన్ డాలర్ ఉంది. ఓ my God, నేను నేను నిజంగా నేను అరవడం ఒకటే తక్కువ షాపింగ్ మాల్లో. I was that happy, screamingly happy నేను. So yeah, that's all about this dress. And మేము ఇది వేసుకొని ఒక చాలా ఫ్యాన్సీ రెస్టారెంట్కి వెళ్ళాము షికాగోలో. సో నా ట్రీట్మెంట్ కూడా అట్లాగే ఉంటుంది అక్కడ. నన్ను they saw me like a princess. And మాకు సర్వ్ చేసే వెయిటర్, ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా అక్కడ వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళందరూ oh my God, your dress is so so good అని ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అక్కడ తిన్నదానికన్నా వాళ్ళ కాంప్లిమెంట్స్కే కడుపు నిండిపోయింది నాకు. <laughs> So yeah, that's all about my birthday dresses. నాకు చెప్పండి మీకు ఈ వీడియో ఎలా నచ్చింది, అండ్ ఇవన్నిట్లలో మీ ఫేవరెట్ డ్రెస్ ఏంటి, ఇది కాకుండా మీ ఫేవరెట్ డ్రెస్ ఏంటి చెప్పండి నాకు కామెంట్స్లో. I'll be very happy. And మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కానీ నన్ను కామెంట్స్లో అడగచ్చు. I'll be most happy to help. And ఇంకోటి, ఈ డ్రెస్సెస్ అన్నిట్లలో the costliest dress గమనించారా మీరు? నేను ఫస్ట్ చూపించా చూడండి, అదే కాస్ట్లీయెస్ట్ డ్రెస్. చాలా సర్ప్రైజింగ్గా ఉంది కదా. So yeah, life is full of surprises. <laughs> I'm I'm very happy actually ఇలా చాలా రోజుల తర్వాత కూర్చొని మీతో మాట్లాడుతున్నాను. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేయాలని అనుకుంటున్నాను. So yeah, let me know in the comment section and please like, share and subscribe to Srisha Avinash. మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే నా వీడియోస్ చూస్తున్నారు. ఎందుకండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. అది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది to make more content and more interesting content మీకు హెల్ప్ అయ్యేలాగా. So yeah, please subscribe. See you in my next. Bye.